నమస్తేనండి, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు అమ్మవారి నవరాత్రుల సందర్భంగా అనేక వీడియోలు మీ ముందుకు అందించాలని రావడం జరిగింది. మరి నేను ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాను. అయితే యూట్యూబ్ ఛానళ్ళు మనకు యూట్యూబ్ నుండి ఆదాయం అంటూ ఏం లేదు కనుక మనము ఎదగాలంటే మన ఒక్కరి వల్ల ఏది సాధ్యం కాదు. మనం అనుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు, నేను ఎదిగాను, నా ఒక్కరిని నేను కష్టపడి ఎదిగాను, నేను కష్టపడి చదువుకున్నాను, నేను కష్టపడి చేశానని అంటూ ఉంటాము. అది అంత భ్రమ. మన కోసం, మన అభివృద్ధి కోసం సమాజం కష్టపడుతుంది. మనకు చదువు చెప్పే ఉపాధ్యాయులు కష్టపడతారు. మన ఎంతోమంది ఆఫీసర్లు మనకు సహకరిస్తూ ఉంటారు. ఇలా సమాజం అంతా సహకరిస్తేనే మనం ఎంతో ఎత్తుకెదుగుతాము. అది మన ఒక్కరి శ్రమ వల్ల సాధ్యం కాదు. అలాగే నేను కూడా చిన్నపాటి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అనేక గ్రామాలు తిరుగుతూ మరి అనేక ఇబ్బందులు పడుతూ తిరుగుతూ ఉంటాను. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ రన్ అవ్వడానికి, ఇది ముందుకెళ్ళడానికి, నేను ఇంత హ్యాపీగా ఇంత ఆనందంగా ఉండడానికి కూడా నాకు కూడా ఎంతోమంది ప్రత్యక్షంగా పరోక్షంగా నన్ను నేను అభివృద్ధి చెందాలని, అభివృద్ధి పథంలోకి వెళ్ళాలని, ధర్మం కోసం నేను కాస్త కూస్తో పనిచేస్తున్నానని నా మీద సానుభూతి అయితేనేమి, సహాయం అయితేనేమి, ప్రత్యక్ష సహాయం అయితేనేమి, పరోక్ష సహాయం అయితేనేమి, ఇలా అంటే ఇప్పుడు ఒకదానికి పోయాం, మనకు ఒక పని కాలేదు, ఎవరికో ఫోన్ చేసాం, ఆ పిల్లగానికి ఆ పని చేసి పెట్టని, ఇలాంటిది ఒక సహాయమే. ఇంకా మనం ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నప్పుడు ఇక్కడికి వెళ్ళాము, ఆ పిల్లగానికి పలానా ఆర్థిక పరంగా సహకరించండి అని చెప్పడం, పలానాది కావాలంటే ఇవ్వడం, ఇలా అనేక అనేక విధాలుగా మన చిన్న ఛానల్ కూడా ఎంతోమంది తోడ్పాటు అందిస్తున్నందుకే నేను ఈరోజు మీ ముందు నిలబడి వీడియోలు చేయగలుగుతున్నాను. ఇది నా ఒక్కరి శ్రమ కాదు, ఏ ఒక్కరి శ్రమ వల్ల సాధ్యం కావు. ఎంతోమంది సహకరించాలి. అప్పు ఇచ్చేవాళ్ళు సహకరించాలి, మనకు ఏమైనా ఇచ్చేవాళ్ళు సహకరించాలి, మనకు మాట పరంగా, ఆర్థిక పరంగా, వస్తు పరంగా రకరకాలుగా సహకరిస్తే కానీ సమాజంలో మనం ముందడుగు వేయలేము. మరి అందరికీ ఏమో కానీ నా వరకు నాకు ఎంతోమంది సహకరిస్తేనే నేను మీ ముందుకు ఈ వీడియోలు తీసుకురాగలుగుతున్నాను. ముందుగా మా కుటుంబము, మా ధర్మపత్ని, మా అమ్మ, నా పిల్లలు ఎంతో కష్టపడితే కానీ నేను అన్ని గ్రామాలు తిరగలేకపోతున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి నేను చేసే పని, నా బాధను సగం వాళ్ళు షేర్ చేసుకొని నేను చేసే పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎంతో కష్టపడుతున్నారు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కనుక ముందుగా నా కుటుంబానికి, మా అమ్మగారికి, మా ధర్మపత్ని, మా శ్రీమతి గారికి, మా పిల్లలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి మా అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు కలగాలని, అదేవిధంగా మా యూట్యూబ్ వీక్షకులందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని, ఎంతో కష్టపడి వాస్తవానికి కొన్ని విషయాలు చెప్పుకోలేము, కానీ మా కుటుంబము ఇప్పుడున్న పరిస్థితులలో నేను ఇన్ని ప్రాంతాలు, ఇన్ని గ్రామాలు, ఇన్ని భజన కార్యక్రమాలు చిత్రీకరిస్తున్నానంటే నా కుటుంబం పడుతున్న కష్టము, శ్రమ మాటల్లో చెప్పలేని బాధ, వేదన. ఎందుకంటే నేను ఏ ఊరికి వెళ్ళి అక్కడ ఉన్నా వాళ్ళు ఉదయాన్నే లేచి మరి బావికి వెళ్ళి ఆ ఎన్నో ఎన్నో పాలు తీసుకురావడం, ఆ వ్యవసాయ పనులు చూసుకోవడం చాలా ఇబ్బందికరమైన అంశము. కావున మా కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ అమ్మవారు ఆశీస్సులు కలగాలని, ఆయుర ఆరోగ్యాలు ఉండాలని, మరి మా కుటుంబం మరింత నాకు చేయూతనందించి, మరింత శక్తినిచ్చి, నన్ను మరింత ప్రోత్సహిస్తూ మరింత ముందుకు ఎన్ని అవాంతరాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మా కుటుంబ సభ్యులు నాకు మద్దతుగా ఉండాలని, ఉండేలా అమ్మవారు కూడా మరి అమ్మవారి శక్తిని వారిలో కూడా ప్రవహింపజేసి మరి నాకు నైతిక మద్దతుగా ఉండేలా చూస్తుందని శరన్నవరాత్రుల సందర్భంగా మరి మా కుటుంబ సభ్యులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హింద్, జై భవానీ, జై భవానీ, వీర శివాజీ, జై శ్రీరామ్.